స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, దేవుని వాక్యము చాలా విలువైనది, ఘనమైనది, పరిశుద్ధమైనది, మరి స్వస్థత కలిగినది, మీకు జీవాన్ని కలిగించేది. అటువంటి జీవము గల దేవుని వాక్యము వినుచున్న మీరు ధన్యులు. అయితే ఈ పూట అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయం ద్వారా మనం ఒకటి నుంచి మరి నాలుగు వాక్యాలు మనం ధ్యానం చేసుకుందాం. వారు ప్రజలతో మాట్లాడుచుండగా యాజకులను, దేవాలయపు అధిపతులను, సద్దూకయ్యులను వారు ప్రజలకు బోధించుటయు యేసును బట్టి మృతుల్లో నుండి పునరుత్థానం కలుగునని ప్రకటించుటయు చూచి కలవరపడి వారి మీదకు వచ్చి వారిని బలాత్కారముగా పట్టుకొని సాయంకాలమైనందున మర్నాటి వరకు వారిని కావలిలో ఉంచిరి. వాక్యము వినిన వారిలో అనేకులు నమ్మిరి. వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు ఐదు వేలు ఆయెను. ప్రియమైనటువంటి సహోదరులారా, ఒకటి నుంచి నాలుగు మాటలలో పేతురు యోహాన్ల గారు వాళ్ళు చెప్పేటువంటి మాటలు ఎవరి గురించి, ఎందు గురించి మాట్లాడుతూ ఉన్నారు? మరి మాట్లాడేటప్పుడు యావత్ ప్రపంచము చూసింది కదా, మరి ఆ యొక్క ప్రజలు చూస్తున్నారు, ప్రజలు వింటున్నారు. అయితే వాళ్ళలో ఒక రకమైన భయం పట్టుకుంది, వాళ్ళలో ఒక రకమైనటువంటి గుబులు పట్టుకుంది. ఎందుకు అంటే ఆయన ప్రకటించేది పునరుత్థానుడని యేసును ప్రకటిస్తూ ఉన్నారు. ఎంతవరకు వాళ్ళు విననటువంటి వార్త, ఎంతవరకు మరణించిన వారి వార్తలే విన్నారు, కానీ ఎంతవరకు వాళ్ళు మంచి వాళ్ళు అనుకోబడ్డ వారి మాటలు విన్నారు, వాళ్ళు అనేక ధర్మకార్యాలు చేసేవారి మాటలు విన్నారు. కానీ ఇప్పుడు విన్న మాట పునరుత్థానుడైన యేసు మాట. ఈ పునరుత్థానుడైన యేసు పరిస్థితి అసలు ఏంటి? ఏంది, ఎలాగ పునరుత్థానం అవ్వగలడు? ఒక మనిషి చనిపోయి పాతి పెట్టబడే మూడవ దినానికి ఆయన సజీవంగా సమాధిలో నుంచి బయటికి వచ్చి ఇదిగో ఈ యొక్క ప్రపంచంలో అనగా యెరూషలేములో ఆ మరలా నలభై దినాలు తిరిగి కనబడి వాళ్ళతో కలిసి భోజనం చేసి మాట్లాడి సహవాసం చేసి పరలోకానికి ఆరోహణమయ్యాడు. ఆ వ్యక్తిని గురించి స్వయముగా సాక్ష్యము విన్న, స్వయముగా సాక్ష్యము చూసిన, ఆయన తాకిన, ఆయన తట్టిన, ఆయన ఆయన ముట్టినటువంటి ఆయనతో కలిసి భోజనం చేసిన ఆయన శిష్యులు యేసు ప్రభు గారి గురించి చెప్పడం మొదలు పెడుతూ ఉన్నారు. ఇక్కడ చూసినట్లయితే వారు ప్రజలతో మాట్లాడుచుండగా, వారు ఎవరితో మాట్లాడుతున్నారు అంటే ప్రజలతో. ఆయన పత్రికలు పట్టుకుని వెళ్ళారు, వీధిలోనికి వెళ్ళారు. వీధిలోనికి వెళ్ళిన తర్వాత ఆ యొక్క గ్రామంలోనికి వెళ్ళారు. ఆయా ఆయా గ్రామాల్లో సువార్తకి వెళ్ళేటప్పుడు ప్రజలందరితో చెబుతూ ఉన్నారు, ఇదిగో మేము ప్రకటిస్తున్నటువంటి నజరేయుడైన యేసు, ఆ యేసు పునరుత్థానుడైన యేసు, ఆయన విశ్వాసం ఉంచండి, దేవుని రాజ్యమునకు మీరు సిద్ధపాటు కలిగి ఉండండి. ఆయన ద్వారానే రక్షణ. ఆయన ఏ రీతిగా అయితే పునరుత్థానం అయ్యాడో మరణంలో నుంచి, అదే మొదటి పునరుత్థానము రెండవ పునరుత్థానం మనతోనే స్టార్ట్ అవుతూ ఉంది. అయితే ఈ విషయము, ఈ మాటలు యేసు ప్రభు వారి పరిశుద్ధత గురించి, ఆయన నడక గురించి, ఆయన జీవిస్తున్న విధానం గురించి, ఆయన పునరుత్థానం గురించి, ఆయన మరలా పరలోకపు ఆరోహణం గురించి, రెండవ రాకడ గురించి ఆయన చెబుతూ ఉండగా అనేకులు కలవరపడుతూ ఉన్నారు. ప్రజలు వింటున్నారు, కానీ యాజకులు, దేవాలయపు అధిపతులు, సద్దూకయ్యులను వాళ్ళు కలవరపడుతూ ఉన్నారు. వాళ్ళు కలవరపడుతూ ఉన్నారు. ఈరోజు నువ్వు సువార్తకు వెళ్తే సహోదరుడా, దేవుని మాటలు చెప్పడానికి బయలుదేరిన నీకు ఇదిగో ఆటంకాలు కలుగు చేయడానికి లోకం రెడీగా ఉంది. ఆటంకం కలుగు చేయడానికి రెడీగా ఉంది. నువ్వు చెప్పేది దేవు జీవము గల దేవుని వాక్యము. ఆయన విశ్వసించండి, మిమ్మల్ని బాగు చేస్తాడు, మీ జీవితాలు బాగు చేస్తాడు. చీకటిలో ఉన్న మీ జీవితాలు వెలుగులోనికి వస్తాయి. పాపంలో ఉన్న మీరు పరిశుద్ధులు అవుతారు. మీరు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు అని ప్రకటిస్తూ ఉంటే మీ పాపాలు ఆయన ద్వారా మాత్రమే మరి క్షమించబడతాయి. మీరు పాపాలు ఒప్పుకొని మీరు పాపాలు ఒప్పుకొని దేవుని రాజ్యం కొరకు సిద్ధపడండి అని ప్రకటించినప్పుడు అక్కడ ఉన్నటువంటి నాయకులు, అధికారులు, మరి అధిపతులు, సద్దూకయ్యులు, యాజకులు, ఓ అనేక మంది దాసులు, వీళ్ళందరూ కూడా కలవరం కలవరం చెందుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు కూడా అదే పరిస్థితి జరుగుతూ ఉంది. ఇది క్రీస్తు పో క్రీస్తు శకము మరి ఒకటో శతాబ్దంలో జరుగుతున్నటువంటి మాటలు ఈరోజు క్రీస్తు శకము ఇరవైవ శతాబ్దంలో ఉన్నాం. ఇరవైవ శతాబ్దంలో ఉన్నప్పటికీ కూడా ఈ రోజుకి కూడా ప్రజల్లో కలవరం మొదలెడుతూ ఉంది. అందుకే ఎక్కడికి వెళ్ళినా ఆపో, నువ్వు ఆపో అని అంటూ ఉన్నారు. వాళ్ళు కొట్టడం చేస్తూ ఉన్నారు, వాళ్ళు తిట్టడం చేస్తూ ఉన్నారు, వాళ్ళు బంధిస్తూ ఉన్నారు.
వాళ్ళని నానా హింస హింసలు పెడుతూ ఉన్నారు. అయ్యో, ఈరోజు సువార్తకి వెళ్ళినటువంటి ప్రజలను అనేకుల మంది పేడ జల్లి మొఖాల మీద జల్లుతూ ఉన్నారు. అనేకుల మంది కర్రలు పట్టుకుని కొడుతూ ఉన్నారు. అనేకుల మంది ముళ్ళ కంచె పట్టుకుని కొడుతూ ఉన్నారు. అనేకుల మంది ఆ ప్రజలను అడ్డుకొని వాళ్ళ వాహనాలను పాడు చేస్తూ, జీవగ్రంథాలు నేలకేసి తొక్కుతూ, కాలుస్తూ వాళ్ళని చెరసాలలోనికి పంపిస్తూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే ఈ లోకాన్ని ఏలుతుంది సాతానుడు. ఈ లోకాల్లో ఉన్నటువంటి అధికారులు ఆయన చేతి కింద ఉన్నారు. అయితే జీవం గల మాటలు ఒకవేళ కానీ ప్రజల్లోనికి వెళ్ళిపోతే మరి వాళ్ళు చీకటిని విడిచిపెట్టి వెలుగులోనికి వచ్చేస్తారేమో అన్నటువంటి భయము. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరులారా, ఈరోజు ఆ రోజు కలవరపడినటువంటి కలవరము ఈ రోజుకి కూడా ఆ కలవరము ఆగటము లేదు. వారి మీదకు వచ్చేస్తారు. వారి ప్రజల్లో మాట్లాడుతుండగానే ఈరోజు అనేక మంది క్రైస్తవులని మరి నాశనం చేస్తూ ఉన్నారు, చంపుతూ ఉన్నారు, నరుకుతూ ఉన్నారు. ప్రియమైన సహోదరులారా, అయినను అయినను దేవుని కొరకు వాళ్ళు ఇష్టపడి హతసాక్షులు అవుతూ ఉన్నారు. మరలా కొత్త జనము, కొత్త జనరేషను లెగుస్తూ ఉంది. వాళ్ళు బయలుదేరుతూ ఉన్నారు, బయలుదేరుతూ ఉన్నారు. నాటి అపోస్తుల్లో నుంచి నేటి సేవకుల వరకు, నాటి అపోస్తుల నుంచి నేటి విశ్వాసుల వరకు కూడా దేవుని వాక్యం ప్రకటించబడుతూనే ఉంది. అనేక వేలకు వేల మంది బాప్తీసాలు పొందుకుంటూనే ఉన్నారు, మారు మనసు పొందుతూనే ఉన్నారు, బాగులేని వారు బాగుపడుతూనే ఉన్నారు, తాగుడు గల వారు మానుతూ ఉన్నారు, దొంగలు వ్యభిచారులు వాళ్ళ వృత్తిని మానేస్తూ ఉన్నారు, మరి దౌర్భాగ్యులు వాళ్ళ జీవితాన్ని మార్చుకుంటూ ఉన్నారు. ఇదిగో వాళ్ళు నరహంతకులైనప్పటికీ, లేకుంటే వాళ్ళు ఉగ్రవాదులైనప్పటికీ, వాళ్ళు దొంగలైనప్పటికీ వాళ్ళ యొక్క వృత్తులను మానుకొని మంచి సన్మార్గంలోనికి నడిపించేది యేసయ్య మార్గం మాత్రమే. ఎందుకంటే ఎంతో ప్రభావితం చూపెడుతూ ఉన్నాయి. ఈరోజు ఈరోజు వాక్యం వింటున్న సహోదరుడా, వాక్యం వింటున్న సహోదరి, ఆయనలో నువ్వు ఉంటే నీకు జీవం కలుగుతుంది, ఆయనలో ఉంటే నీకు బలం వస్తుంది, ఆయనలో ఉంటే నీకు స్వస్థత కలుగుతుంది, ఆయనలో ఉంటే నీకు వెలుగు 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 జీవితం లభిస్తూ ఉంది. కాబట్టి ఆయన అంటున్నారు కదా, ఇదిగో వాళ్ళు ప్రకటించ చూచి కలవరపడుతూ ఉన్నారు, కలవరపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఎవరి కోసం చెబితే కలవరపడరు. ఈరోజు నువ్వు ఈ లోకంలో ఎన్ని కట్టుకథలు చెప్పు, ఎన్ని కట్టుకథలు చెప్పినా ప్రజలు కలవరపడరు. నీ ఇష్టం, ఇంకా డిస్టర్బెన్స్ అవరు వాళ్ళు, వాళ్ళు అప్సెట్ అవరు. ఎందుకంటే వాళ్ళ చెవులకి దురద చెవులు గలవారై ఉన్నారు, వాళ్ళ చెవులకి ఇంపుగా ఉంటుంది. కానీ మరి they they జీవం గల దేవుని మాటలు చెబితే వాళ్ళు భరించలేని స్థితిలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. వాళ్ళు భరించలేరు. ఎందుకంటే మరి పరిశుద్ధతకి పాపానికి పొత్తెక్కడా? There is no relation the holy and the sin. There is no bonding. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సహోదరులారా, దేవుని మాట ఎంత అద్భుతంగా మాట్లాడుతూ ఉందో చూడండి. ఆ రోజు ఉన్న కలవరము ఈ రోజు కూడా ఉంది, ఈ రోజు కూడా ఉంది. ప్రియమైనటువంటి ఆయన ప్రకటించినటువంటి వాక్యము ఇంక ఈ లోకంలో ఎవరి కోసం చెప్పినా పర్వాలేదు, యేసు ప్రభు కోసం చెప్పొద్దు అని అనేక గ్రామాల్లో మరి ఎక్కడ పడితే అక్కడ, ఈ భారతదేశంలో ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు బయట బోర్డులు పెడుతూ ఉన్నారు. బోర్డు ఏదైతే చెప్పు వింటాం, కానీ యేసు ప్రభు కోసం చెప్పొద్దు. మీరు దేనికోసం ఏ వ్యాపారం చెప్పండి, ఏ మాటలు చెప్పండి, ఏ మోసపూరితమైన పనులు చేయండి, కానీ యేసు ప్రభు కోసం చెప్పొద్దు. ఎందుకంటే వాళ్ళలో ఒక రకమైన భయాన్ని పుట్టించాడు సాతాను. వా చీకటిలో ఉంచాలని ఆలోచన చేస్తున్నాడు సాతాను. అదే సాతాను ఆలోచన, అదే సాతాను ఆలోచన. పాపం చేసే వాళ్ళు పాపంలోనే ఉండనిమ్ము, మరి వ్యభిచారం చేసే వాళ్ళు వ్యభిచారంలోనే ఉంటానంటున్నారు, దొంగలు దొంగగానే ఉంటానంటున్నారు, మరి నరహంతకులు నరహంతకులుగానే ఉంటానికి ఇష్టపడుతున్నారు. కానీ జీవము గల మాటలు ఒకవేళ వాళ్ళ జీవితంలోకి వెళ్ళిపోతే వాళ్ళు మారిపోతూ ఉన్నారు, వాళ్ళ జీవితాలు మార్చుకుంటూ ఉన్నారు, వెలుగులోకి వస్తూ ఉన్నారు, వెలుగులోనికి వస్తూ ఉన్నారు. ప్రియమైన సహోదరులారా, ఇక్కడ చూసినట్లయితే ఎవరి కోసం చెప్పినప్పుడు ప్రభువుని యేసు క్రీస్తు వారి కోసము. అపోస్తల కార్యము పదిహేడు పద్దెనిమిదిలో అంటాడు కదా, కొందరు తత్వజ్ఞానులు ఆయనకి ఎదురుపడి వారు ఎపికూరియం స్తోయిక్ శాఖలకు చెందిన వారు, కొందరు ఈ వదరబోతు ఏం చెప్పాలని ఉన్నాడో అని చెప్పుకొనిచున్నారు. అతడు యేసుని గురించి పునరుత్థానాన్ని గురించి ప్రకటించేందుకు మరికొందరు వీడు విదేశీ చిల్లర దేవుళ్ళను ప్రచారం చేస్తున్నాడు అంటూ ఉన్నారు, విదేశీల మతం చేస్తున్నారు అంటున్నాడు. చూడండి ప్రియమైన సహోదరులారా, ఆ రోజు వ్యతిరేకత వచ్చింది. ఆ రోజు ఆ రోజు వాళ్ళ సొంత దేశంలో ప్రకటిస్తేనే వాళ్ళు అంటూ ఉన్నారు కదా. ఆయన స్తోయికులోను ఎపికూరంలోను వాళ్ళు దేవుని మాటలు చెబుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి వారు అంటున్నారు, ఈ వదరబోతూ ఏం చెప్పాలని చూస్తున్నాడు అంటే అతను అంటున్నారు వదరబోతూ అంటున్నారు. దేవుని మాటలు చెప్పేవాడిని వదరబోతు అని పిలుస్తూ ఉన్నారు. ఇంకా ఆయన యేసు క్రీస్తు పునరుత్థానాన్ని చెబుతూ ఉంటే వాళ్ళు అనుకుంటున్నారు, వీడు విదేశీ దేవతలను విదేశీ దేవుళ్ళను మన దేశంలో ప్రకటిస్తున్నారు అని. మరి అపోస్తుల కార్యం ఒకటో శతాబ్దంలోనే ఆ వ్యతిరేకత వచ్చింది సొంత దేశంలోనే. అయితే మరి యోహాను సువార్త పదకొండు నలభై ఏడు నలభై ఎనిమిది ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రధాన యాజకులు, పరిసయ్యులు సమాలోచన సభను సమకూర్చి వాళ్ళు అంటున్నారు, ఈ మనిషి అనేక సూచక్రియలు జరిగిస్తూ ఉన్నాడు, కానీ మనం ఏమి చేయాలి? అనేక సూచక్రియలు జరిగిస్తూ ఉన్నాడు. యేసు ప్రభు వారి మాట వింటే బాగుపడిపోతూ ఉన్నారు. యేసు ప్రభు వారి పేరట ప్రార్థన చేస్తే దెయ్యాలు పోతూ ఉన్నాయి, కుంటి వారు లెగిసిపోతూ ఉన్నారు, గుడ్డి వారు చూపు చల్లుతూ ఉన్నారు, క్యాన్సర్లు బాగుపడుతూ ఉన్నాయి. మరి ఆ సమాధానం లేని బిడ్డలకు సమాధానం కలిగి విడిపోయినటువంటి కుటుంబాలు మళ్ళా కలుస్తూ ఉన్నాయి, సమాధానం పడి మంచి కుటుంబంగా మారిపోతూ ఉన్నారే. మరి ఇతన్ని ఇలాగే ఉంచితే మనము ఏమి చేయాలి అని అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకులు, పరిసయ్యులు ఒక ఆలోచన చేసి ఒక సభ ఏర్పాటు చేస్తూ ఉన్నారు యేసు ప్రభు గురించి. అయితే ఇంకా అనుకుంటున్నారు, మనము ఇతన్ని ఇలాగే పరి ప్రయ చేయనిస్తే అందరూ యేసయ్యను నమ్ముకొని అప్పుడు రోము వాళ్ళు వచ్చి మన స్థలాన్ని, దేశాన్ని పూర్తిగా స్వాధీనం చేసుకుంటూ ఉంటారు. Then the Romans will come and take away both our place and the nation. If we let him alone like this, everyone will believe in him. Let him alone. If we let him alone like this, everyone will be believe in him. ప్రతి ఒక్కరు ఆయన విశ్వసిస్తారు, ఆయన్నే నమ్ముకుంటూ ఉంటారు. అప్పుడు మన పరిస్థితి ఏమిటి? ఈరోజు ఈరోజు దాసులు అనబడిన వాళ్ళు, ఈరోజు ఈ లోకంలో ధనార్జన సంపాదించినటువంటి వాళ్ళు, చీకటిని అడ్డంగా పెట్టుకుని ప్రజలు మభ్య పెడుతూ ఉన్నటువంటి వాళ్ళు, అనేకమైన ధర్మాలు మాటలు చెప్పి ఇదిగో వీళ్ళందరూ కూడా యేసు ప్రభు మాటలంటే వాళ్ళకి గిట్టటం లేదు. ఈరోజు ప్రియమైన సహోదరుడా, వాళ్ళకి గిట్టటం లేదు. కారణం ఏమిటి? కారణం ఏమిటంటే అది సత్యము. ఆ సత్యము కాని వస్తే అసత్యం బయటపడుతూ ఉంది. అది వెలుగు. చీకటిలోనికి వస్తే వెలుగు, వెలుగులో సమస్తము తేట తెల్లగా కనబడుతూ ఉంటాయి. వాళ్ళలో మారు మనసు వచ్చేస్తుంది. వాళ్ళు రిపెంటెన్స్ అయ్యి దేవుని యొద్దకు వెళ్ళిపోతూ ఉంటారు. దేవుని యొద్దకు వెళ్ళిపోతే మనం ఇక్కడ ఖాళీ అయిపోతూ ఉంటాం. కేవలం వాళ్ళ బ్రతుకు తెరువు కోసం కొంతమంది, కొంతమంది రాజకీయం కోసం కొంతమంది వాళ్ళు ఈ యొక్క ధర్మాలను లేకుంటే ఆ యొక్క మతాలను అడ్డు పెట్టుకుని నడుస్తూ ఉన్నారు. సామాన్యమైనటువంటి ప్రజలు, అజ్ఞానంలో ఉన్న ప్రజలు వాళ్ళు వాళ్ళ చేతి కింద నలిగిపోతూ ఉన్నారు. ఒకవేళ దేవుని వాక్యం వాళ్ళకు తెలిసిపోతే మరి దేవుని యందే నమ్మకం ఉంచి దేవుని కొరకు సాక్షులు అవడానికి సిద్ధపడతారు. ఇది మనం ఆపాలి అని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రీతిగా అనేకుల మంది అనేకులు ఎందుకంటే పునరుత్థానుడైన యేసు గురించి చెబితే ఏది చెప్పినా పర్లేదు, కానీ ఎందుకంటున్నాడు ఒకటో తెస్సలోనిక నాలుగో అధ్యాయము పదమూడు నాలుగులో పద్నాలుగో చూస్తే, సహోదరులారా, కన్ను మూసిన వారిని గురించి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. వారి విషయంలో ఆశాభావం లేని ఇతరులాగా మీరు శోకించకూడదు. But I would not have you ignorant, brethren, concerning those who have fallen asleep, so that you do not grieve like others who have no hope. వాళ్ళకంటే ఆశలు లేవు, కానీ నువ్వు యేసయ్యను నమ్ముకున్న తర్వాత నీకు ఆశ కలిగింది. నువ్వు యేసయ్యను నమ్ముకున్న తర్వాత నీకు మంచి జీవితం వచ్చింది. కాబట్టి ఆ జీవితం కోసం వీళ్ళు ప్రకటిస్తూ ఉన్నారు, ఆ జీవితం కోసం వీళ్ళు ప్రకటిస్తూ ఉన్నారు ప్రియమైన సహోదరులారా. అందుచేత వాళ్ళందరూ కూడా కలవరపడుతూ ఉన్నారు, కలవరపడుతూ ఉన్నారు. మరి కలవరపడుతూ ఉండేటప్పుడు ఇంకా అంటున్నాడు, కలవరపడి కలవరపడి ఆగారంటే ఆగలేదు. వెంటనే వాళ్ళు సీజ్ చేసి వాళ్ళ పట్టుకొని వాళ్ళ కస్టడీలో బంధించారు, కస్టడీ వాళ్ళ ఖైదులో ఉంచారు. అయితే అప్పటికే వాక్యం విన్న వారిలో ఐదు వేల మంది ఒక్క రోజులోనే ప్రభు యందు విశ్వసించి బాప్తిస్మము కూడా తీసుకున్నారు. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజు నీ వాక్యం ఎంత ప్రభావవంతంగా ఉందో తెలుసా? సేవకుడా, దైవజనుడా, సువార్థికుడా, విశ్వాసి, నీ ప్రార్థనలో బలం ఉంది, నీ సేవలో బలం ఉంది. ఎందుకంటే ఆయన నామంలో నువ్వు ఏం చేసినా it will be prosperous, it will be fulfilled. అది నెరవేరుతుంది, అది ఫలవంతం అవుతూ ఉంది ప్రియమైనటువంటి సోదరులారా. కాబట్టి అప్పటికే వాళ్ళు సాయంకాలం వరకు కూడా వాళ్ళ ఖైదులో ఉంచారు. అయితే ఖైదులో ఉంచినా వాళ్ళు వదలలేదు యేసయ్య వాక్యాన్ని, బయటనున్నా వాళ్ళు వదలలేదు యేసయ్య వాక్యాన్ని. ఆయన మాటలు ఖైదుల్లో ఉంటే, ఖైదులో ఉన్నప్పుడు వాళ్ళు ఖైదుల్లో ప్రార్థన చేస్తూ ఉన్నారు, ఖైదుల్లో ఖైదీలకు వాక్యం చెబుతూ ఉన్నారు. బయటకు వస్తే సామాన్య ప్రజలకి, రాజులకి, అధికారులకి, విన్న వారందరికీ బహిరంగ ప్రకటన చేసుకుంటూ పోతూ ఉన్నారు. అయితే ఇక్కడ జరగవలసిన విషయము ఏమిటి అంటే, ఆయనకి ఆయన మాటకి అంతము లేదు. ఆయన రాకడ సమీపంగా ఉంది. ఆయన రాకడకు సిద్ధపరచడమే ప్రతి క్రైస్తవుడు తాలూకా ధ్యేయము. ఎందుకంటే ఆ భారము ప్రతి దేవుని బిడ్డలకి ఇచ్చాడు దేవుడు. దాని కొరకు మనం ఏమైనా పర్వాలేదని ఆలోచన చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ప్రియమైన సహోదరులారా, సహోదరి సహోదరులారా, దేవుని వాక్యమును మీరందరికీ కూడా మరి మీరు ఎలా ఉంటూ ఉన్నారు, మీరు ఏ రీతిగా ఉంటూ ఉన్నారో ఆలోచన చేయండి. ఒకవేళ ఒకవేళ ఇప్పటికే కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, మరి నువ్వు ఆ రోజు వాళ్ళ పరిస్థితుల్లో, ఆ రోజు టెక్నాలజీ లేని పరిస్థితుల్లో వాళ్ళ వాక్యమును ఎంతగా ప్రకటించడానికి సిద్ధపడుతూ ఉన్నప్పుడు వాళ్ళు కంది బయలు కంది వాళ్ళు ఖైదీ అవడానికి, వాళ్ళు బందీ అవడానికి, వాళ్ళు హింసలు అనుభవించడానికి వాళ్ళు సిద్ధంగా వెళ్ళిపోతూ ఉన్నారు. మరి ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నువ్వు ఇంకా ఇంట్లో కూర్చుంటూ ఉన్నావా? ఇంకా ఇంట్లోనే కూర్చొని తింటూ ఉన్నావా? నీ ఉద్యోగం చేస్తూ ఉన్నావా? మరి నీవు ఆ నీ కార్యాలు చేసుకుంటూ ఉన్నావా? మరి దేవుని కార్యములు నువ్వు చూడవా? నీ పరిస్థితి ఏంటి? మరి ఒకవేళ దేవుని రాకడొస్తే నువ్వేమి లెక్క అప్పు చెబుతావు? నువ్వేమి లెక్క అప్పు చెబుతావు? నువ్వెంతమందికి దేవుని వాక్యం ప్రకటించావు? వాళ్ళు నమ్మినా నమ్మకపోయినా నువ్వు దేవుని వాక్యాన్ని ఎక్కడ ప్రకటించావు అని ప్రభు వారు అడిగినప్పుడు నువ్వు ఎక్కడ నిలబడతావు తీర్పు యందు? కాబట్టి ప్రియమైన సహోదరుడా, ఈ లోకం నశించిపోతుంది. ఆ నశించిపోతున్నటువంటి లోకం కొరకు నీ భారం ఎంత ఉంది? దేవుడు ప్రతి ఒక్కరికి కొంత భారం పెట్టాడు. నీ భారం చొప్పున కనీసం వాళ్ళ గురించి విజ్ఞాపన ప్రార్థన అయినా రోజుకి రెండు మూడు గంటలు నువ్వు ఆయన గురించి చెయ్యు, ఈ లోకం గురించి చెయ్యు, భారతదేశం గురించి చెయ్యు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం చెయ్యు, అధికారుల కొరకు, నాయకుల కొరకు, రాజుల కొరకు ప్రార్థన చెయ్యు. వాళ్ళ మంచి ఆలోచన జ్ఞానం దేవుడు ఇవ్వాలని ఆ ప్రార్థన చెయ్యు. ఎందుకంటే ఆ రోజు వాళ్ళు ఎన్నో శ్రమలు పడ్డారు, దేవుని వాక్యాన్ని ప్రకటించారు, వాళ్ళు ఖైదీ అవడానికి ఇష్టపడ్డారు, వాళ్ళు చనిపోవడానికి ఇష్టపడ్డారు. దేవుని వాక్యం విజృ విజృంభించబడింది. ఈరోజు నీకు నీకు పర్సెక్యూషన్, నీకు హింస అంటే భయపడుతూ ఉన్నావేమో. దయచేసి ఆయన యందు విశ్వసించి నడుచుకో. నీకు సమస్త మేలులు దేవుడు, సమస్త ఆదరణ దేవుడు కలుగజేయునుగాక. ఆమేన్, ఆమేన్.